శ్రీ రామావధూత జీవిత చరిత్ర నిత్య పారాయణము వేదవాక్కు అధ్యాయము ఏడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ రామావధూతాయ నమః. వాంగ్భయం వేదార్థసారం విపులం విజ్ఞానమయం తారయతి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. వేదం సృష్టికి మూలాధారం. భగవంతునిచే స్వయముగా పలుకబడిన మంత్రార్థ భాగం. భగవత్ స్వరూపులుగా, త్రిగుణాతీతులుగా, కాలాతీతులైన అవధూతలు నిత్యము సహజమైన అలౌకిక స్థితిలో ఉంటూ భక్త జనోద్ధరణ, లోక కళ్యాణము, ధర్మ సంస్థాపనము కార్యక్రమములను సర్వదా నిర్వర్తిస్తూ ఉండే నిత్యముక్తులు. అటువంటి సహజ స్థితిని కలిగిన అవధూతలు మానవుల జన్మ జన్మల పాపపుణ్యములను, కర్మములను, కష్ట నష్టములను క్షణమాత్రంలో వారి వారి జన్మ సుకృతాన్ని బట్టి ధ్వంసము చేయగల సర్వసమర్థులు. భగవత్ స్వరూపుడైన అవధూత రామిరెడ్డి తాత ముఖత వెలువడిన ప్రతి వాక్కు వేదము మంత్రమే. సామాన్య మానవులందరూ గురువు యొక్క ఉపదేశాలు, బోధలు అర్థం చేసుకునే స్థితిలో ఉండలేకపోవచ్చు. కాబట్టి తాతగారు వారికి అర్థమయ్యే ప్రాంతీయ భాషలోనే వారి సమస్యలకు పరిష్కారము తమ వాక్కుల ద్వారా సూచించేవారు. ఆ విధంగా వాక్కుతోనే తన అనుగ్రహాన్ని భక్తులపై కురిపిస్తూ వారి కర్మలను ధ్వంసం చేయడమే కాక కలకాలం ఆ వాక్కు యొక్క ప్రభావము, ఫలితము ఏ విధముగా ఉంటుందో ఈ అధ్యాయంలో సవివరముగా వర్ణింపబడినది. నేనుండగా భయమేల. తాతగారు నెల్లూరు మొదలగు గ్రామాలకు వెళ్ళినప్పుడు తాతగారికి భోజన వసతి ఏర్పాట్లు గావించిన భాగ్యము జయచంద్రారెడ్డి, జయమ్మ దంపతులకు దక్కినది. తాతగారు వచ్చిన ప్రతిసారి ఈ దంపతులిద్దరూ అత్యంత ప్రేమానురాగములతో తాతను కొలుచుకునేవారు. మాస్టారుతో గారితో మొదలుపెట్టిన దత్తక్షేత్రముల యాత్రను వీరు గత రెండు దశాబ్దములుగా నిర్విఘ్నముగా కొనసాగిస్తూ ఆనాడు మాస్టర్ గారు మొదటగా తాతగారిని దర్శించుకోమన్న ఆదేశమును నేటికీ కూడా పాటిస్తూ ఎందరికో తాత దర్శనము భాగ్యము కలిగిస్తున్నారు. ఒకసారి తాతగారు వారింటిలో నుండగా జయచంద్రారెడ్డి గారు తాతకు నమస్కరించబోగా తాతగారు పడిపోతావేమో జాగ్రత్త అన్నారు. అందుకు రెడ్డి గారు పడిపోతే నువ్వు ఉన్నావుగా తాత అంటుండగానే అతని నోటి మాట ఇంకా పూర్తి చేయక మునిపే తాతగారు చెయ్యెత్తి నేనుండగా నీకు భయమేలంటూ తిరుగులేని అభయమునిచ్చిరి. అభయము ఇచ్చిడియే కాక తాత అభయమునకు ఏ విధముగా నిలబెట్టిరో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో జయచంద్రారెడ్డి గారికి మూత్రపిండములోని కిడ్నీ రాళ్ళు ఏర్పడగా శస్త్రచికిత్సతో వాటిని తొలగించిరి. కానీ ఒక చిన్న మొక్క మాత్రం మిగిలిపోయి దాని వలన అంతులేని బాధను రెడ్డి గారు అనుభవించుచుండిరి. అటువంటి సందర్భములలో తాతగారు నెల్లూరు వచ్చుట తటస్థించినది. అప్పుడు రెడ్డిగారు తాత పాదాలను గట్టిగా పట్టుకుని మనసులోనే తనకొచ్చిన కష్టమును గురించి తాతకు విన్నవించుకోగా తాతగారు పోతుంది పోరా అన్నారు. ఆ మరునాడు పొద్దున్నే మూత్రము గుండా ఆ రాయి బయటికి వచ్చేసింది. ఈ రకముగా కేవలము నోటి వాకుతోటే శస్త్రచికిత్స నుంచి తప్పించిన తాతగారి ఆ వాద్యకరుణకు రెడ్డిగారి దంపతులకు మైమరిచిరి. ఎప్పుడు తాతగారు నెల్లూరు వచ్చినా వారికి సమయము తెలిసేది కాదు. ఆ ఆనందము వర్ణించ శక్యము కాదు. తనకు తానుగా అడిగి మరీ అభయమునిచ్చిన తాత ఈ విధముగా చేయుటలో గల ఆంతర్యము అపురూపమైనది. సమాజంలోని మనము చూసే గురువులలో చాలామంది సాధన ద్వారా ఏ ఒకటి రెండు సిద్ధులను సాధించి వాటి ద్వారా ప్రజలలో నమ్మకాన్ని సంపాదించి ఆ నమ్మకాన్ని సొమ్ము చేసుకుంటారు. కానీ తాత లాంటి సద్గురువులకు అష్టసిద్ధులు అధీనములో ఉన్నప్పటికీ వాటిని ప్రదర్శించ లాభపడవలసిన పని లేదు. ఎప్పుడైనా పై సంఘటనలో లాగా వారికి అభయము నొసగుట వలన తాతగారి రక్షణ సదా కలదన్న నమ్మకము స్థైర్యము భక్తులకు కలగజేయుట కొరకే తాతగారు ఇంత స్పష్టముగా నేనుండగా భయమేలా అను అభయమును వసగిరి. ఇది కేవలం ఒక భక్తునికే కాక తాత భక్తులందరికీ ఈ అభయవాక్కు జీవితకాలంలో ఎప్పుడో ఒకప్పుడు ఆత్మస్థైర్యాన్ని ఇస్తుందనడంలో సందేహం లేదు. ఓం అభయప్రదాయ నమః. మొదటిసారి నెల్లూరు వచ్చినప్పుడు తాతగారు చాలా రోజులుగా నెల్లూరులో ఉండిపోయి నెల్లూరు దత్తసాయి మందిరంలో తాతగారు భక్తులకు దర్శనమిస్తున్నప్పుడు నాస్తిక సంగముల వారు దిగంబరంగా ఉన్న తాతరూపం వలన గుడికి వచ్చే ఆడవారికి ఇబ్బందిగా ఉంటుందని లేనిపోని కలకలమును సృష్టించబోగా భక్తులందరూ ఈ సమస్యను పరిష్కరించి వారికి బుద్ధి వచ్చేటట్లు తాతగారు చేయాలని ఎంతగానో ఉవ్విళ్ళూరిరి. అయితే చాలా ప్రశాంతముగా ఒకే ఒక్క మాటతో వారిపై తమకు గల అభిప్రాయమును వెళ్ళబుచ్చిరి. అదేమనగా పిల్లకాయలు పోనీలే అన్నారు. అనగా దైవత్వమును గుర్తించలేని వారందరూ తన దృష్టిలో పిల్లలేనని వారిని క్షమించి వదిలేటియే ఉత్తమమని తాతగారు తెలియజేసిరి. ఒకసారి తాతగారు నెల్లూరు వచ్చినప్పుడు రెడ్డిగారి దంపతులు ఎప్పటికీ నీ పాదపూజ చేసుకుంటాం, పాదుకలు ఇవ్వమని కోరగా వెంటనే తాతగారు తీసుకో అంటూ తమ పాదుకలను వారికి ఇచ్చిరి. ఇక్కడికి వచ్చిన రెండు నెలలకే తాత సమాధి కావడంతో అదే వారికి తాతగారు ఆఖరి దర్శనమైంది. ఆ రకముగా తన పాదుకలనిచ్చి తాత వారిని ఆశీర్వదించరని అర్థమవుతున్నది. స్తంభము మూల వెయ్యి. చిన్నప్పటి నుండి మాస్టర్ గారి అడుగుజాడలలో నడిచి వారి ఆశీస్సులతో సంపూర్ణము గల శ్యాంప్రసాద్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరం జయచంద్ర రెడ్డి గారు నిర్వహించు యాత్రలో పాల్గొని ఉండుటచే తాతను దర్శించుటకు వెళ్ళిరి. కానీ కల్లూరు చేరేసరికి సుమారు అర్ధరాత్రి కావస్తుండడంతో భక్తులందరూ పరుగున తాత దర్శనమునకు వెళ్ళినా అతనికి ఇతనికి మాత్రం కాలాతీతులైన అవధూతలకు సమయంతో నిమిత్తం లేదని తెలిసినప్పటికీ మామూలు మనుషులకు ఇంటికి కూడా ఆ సమయంలో వెళ్ళి నిద్రాభంగం కలిగించం కదా. అటువంటిది మానవ రూపంలో ఉన్న భగవంతుని వద్దకు సమయం కాని సమయంలో వెళ్ళుటకు ఇతని మనస్సు అంగీకరించగా ఇతనొక్కడే ఆ బస్సులో కూర్చుని పోయాడు. అయితే తాత దర్శనానికి వెళ్ళిన వారు ఒక్కొక్కరు తిరిగి వస్తూ ఇతనిని వెళ్ళమని మరీ మరీ చెప్పగా ఆఖరున బయలుదేరి తాత ఇంటిని చేరి దూరంగా నిలబడి ఆఖరి వ్యక్తిగా వెళ్ళి పాదనమస్కారం చేసుకున్నాడు. ఆ నిలబడము నిలబడంతోనే అతని మనసు తాత పాదాలపై లగ్నమైపోయి ఒక గంట వరకు అదే స్థితిలో నిలబడిపోయాడు. అతనితో పాటు వేచి చూసిన భక్తులందరూ ఇతనిని వాలకమును చూసి ఇక అప్పుడే అతడు రాడని గ్రహించి వెనకకు వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత తాతగారు నిశ్శబ్దంగా ఉన్న ఇతనితో సిగరెట్ తాగుతావా అంటూ సిగరెట్ ఇచ్చారు. అది తాతగారు ఇచ్చిన సిగరెట్ అవడంతో ప్రసాద్ ఆ సిగరెట్ను నుసిని ఊదిలా భావించి కింద పడవేయకుండా రెండవ చేతిలోకి వేసుకున్నాడు. సిగరెట్ అయిపోవచ్చినప్పుడు కూడా ఇతను కింద పడవేయకపోవడం చూసి తాతగారు కాల్తదిరా అన్నారు. ఆ తర్వాత రెండు గబ్బిలాలు అక్కడికి ఎగురుకుంటూ వచ్చి ఇబ్బంది పెడుతుంటే ప్రసాద్ మనసులో వాటిని తాత తరిమితే బాగుండును అనుకోగానే తాతగారు తరిమితే పోతాయా అన్నారు. అప్పుడు నోరు మెదిపిన ప్రసాద్ మీరు తరిమితేనే పోతాయి తాత అన్నారు. ఏ దుర్గుణమైనా, చెడు అలవాటైనా, కష్టం ఏదైనా భగవంతుడు దూరంగా తరిమితేనే కదా మానవుడు దాని నుండి తప్పించుకోగలిగేది. అదే భావంతో ప్రసాద్ తాతగారు తరిమితే అవన్నీ దూరముగునని చెప్పారు. అతని మనస్సు గ్రహించిన తాత దేనిని ఉద్దేశించి ప్రసాద్తో స్తంభము మూల వెయ్యి అని అంటుండగా తాత నోటి మాట పూర్తవక మునిపే అతని వెన్నుముక నిఠారుగా అయిపోయి ఒళ్ళు జలధరించిపోయినది. గురు సన్నిధి దృష్టి మాత్రమునే. సహస్రాసనంలో కదలికను కలిగి కుండలిని జాగృతమగునని విషయము అక్కడ అతనికి అనుభవంలోకి వచ్చినది. ఓం తత్వజ్ఞాన ప్రదాయ నమః. ఈ సంఘటనను జాగ్రత్తగా గమనిస్తే సద్గురువు లక్షణము ఎంత గొప్పగా ఉంటుందో తేటతెల్లమవుతుంది. ప్రసాదు అందరూ దర్శనానికి వెళ్ళినా తాను మాత్రమే వెళ్ళకపోవడంతో తాతకు నిద్రాభంగం కలిగించకూడదని మర్యాదను పాటించాడు. ఆ తర్వాత అందరూ చెప్పిన దానిపై భగవంతుని దర్శనానికి తహతహలాడి వెళ్ళాడు తప్ప యథాలాపముగా వెళ్ళలేదు. తాత సిగరెట్టు నుసిని ఊదిలా తీసుకోవడము తనలో మానసిక మార్పు తాత వలననే సాధ్యమవుతుందనే భావన వినయములే అతనిని తాతగారి ఆశీస్సులు అందుకునే అర్హతను సమకూర్చిపెట్టాయి. తాతగారు సిస్టమ్ అని చెప్పేది ఇటువంటి వాటి గురించే. ఎక్కడైతే మన మనస్సు విశ్రాంతి పొందుతుందో అదే మన నిజస్థానమని సచ్చరిత్రలో చెప్పిన వాక్కు ఇక్కడ అనుభవంలోకి వచ్చినది. మొదటి దర్శనముతోనే ఇంతటి అనుభూతిని పొందగలిగిన అతను అదృష్టవంతుడు. ఆ స్థితి నుండి బయటికి వచ్చిన ప్రసాద్ గోడ మీద బల్లి అరవడము స్పష్టముగా విన్నాడు. అప్పుడు అతని మనసులో కల్లూరు తాతగారు అదృశ్యమైపోయి ద్వారకామాయిలో బాబా స్థానంలో సమక్షంలో గోడ మీద బల్లి టిక్కు టిక్కుమని పలికిన సందర్భము కరుణయందు కదలాడసాగింది. షిరిడీ ప్రయాణమైన తనకు తాత సమక్షంలోనే ద్వారకామాయి దర్శనం లభించడంతో ఆ బల్లి మళ్లీ అరిస్తే షిరిడీకి వెళ్ళుటకు తాత అనుమతినిచ్చినని, లేకున్నచో తానున్న చోటే తనకు షిరిడీ దర్శనం లభించినదని ఆనందంతో అక్కడే ఆగిపోవడానికి సిద్ధపడ్డాడు. అయితే కొంతసేపటి తర్వాత బల్లి మళ్లీ అరవడంతో తాతగారు షిరిడీ వెళ్ళుటకు అనుమతి ఇచ్చారని తెలుసుకుని బయలుదేరాడు. ఆ తర్వాత తాతగారు నెల్లూరు దత్తసాయి మందిరమునకు వచ్చినప్పుడు తాత దర్శనానికి వెళ్ళగా తాతగారు తన భుజం పైన ఉన్న కండువాను ప్రసాదుపై వేసి, ఒరే భుజాన వేసుకోరా అంటూ ఇచ్చారు. ప్రసాదు తాతగారు ఏదో యథాలాపముగా తనని అని ఉండవచ్చునని తాత ముందు తాను భుజాన కండువా వేసుకోవడము అంత మర్యాద కాదని భావించి వేసుకోకపోతే తాతగారు మరీ మరీ చెప్పి వేసుకునే వరకు ఊరుకోలేదు. ఆ తర్వాత ఊహించిన విధముగా తాత అక్కడ నుండి పదమూడు రోజులు పూర్తి సేవ చేసుకున్న అదృష్టం ఇతనికి తగ్గింది. ఇంకొక సందర్భంలో భక్తులందరూ తాతగారికి షోడశోపచార పూజ చేయగా ఆఖరుకు తాత ప్రసాద మెడలో దండ వేసి దక్షిణ ఇచ్చిరి. ఈ విధముగా అతనికి పూజాది అర్హతను తాత కలిగించిరి. చెప్తే ఏం చేస్తా ఏం చేస్తారు? భారం ఉమామహేశ్వరరావు గారి ద్వారా తాతగారిని గురించి తెలుసుకున్న నారాయణరావు గారు తన మిత్రులందరితో కలిసి తాతగారి దర్శనము చేసుకున్నప్పుడు తాతగారు ఒక్కొక్కరిని ఒక్కో రీతిని ఆదరించి ఆశీర్వదించారు. వెళ్ళిన భక్త బృందం మనసులలో ఉన్న అనుమానములు తీర్చి వారికి ఆధ్యాత్మిక సందేశములన్నింటినో విడమరిచి చెప్పి అందరినీ సంతృప్తి పరిచిరి. అటు పిమ్మట అనేక సార్లు తాతను దర్శించి అనేక మధురానుభూతులను పొందిరి. ఒకసారి తాతగారు ఉమామహేశ్వరరావు గారింటికి వచ్చినప్పుడు అక్కడ చేరిన భక్తులందరూ తమలో తాము తాతగారు దత్తాత్రేయుల వారైనా అని తర్జన భర్జనలు పడుతూ ఆఖరుకు తాతను కూడా అదే ప్రశ్న వేయగా తాత చిరునవ్వే వారికి సమాధానమైంది. అప్పుడు అక్కడే కూర్చుని తాతగారి పాదసేవ చేసుకుంటున్న నారాయణరావు గారు నెమ్మదిగా తాతగారితో, నువ్వు దత్తాత్రేయుడివే కదా తాత అనగానే తాత అవునని అంగీకార సూచకంగా తలనూపిరి. అప్పుడు రావుగారు, మరి ఇంతమంది భక్తులు సందేహపడుతుంటే వారు అనుమానమును తీర్చి వారిని సంతృప్తపరచవచ్చు కదా అని తాతగారిని అడుగ్గా తాత చెప్తే ఏం చేస్తారు అని ప్రశ్నించి, అంతే కదా, ఇది తెలుసుకున్నంత మాత్రాన మనం చేయగలిగినది నేర్చుకోగలిగినది ఏమీ లేనప్పుడు, అనవసర కుతూహలం తప్ప తెలుసుకోవడంలోని ప్రయోజనం ఏమీ లేనప్పుడు తాను ఆ విషయం నిర్ధారణ చేయవలసిన అవసరం లేదని తాత స్పష్టముగానే స్పష్టపరిచేగాక అందుకే ఎవరి నిర్ణయం వారికే వదిలినట్లు మౌనం వహించిరి. ఆనాడు తాను దత్తుడినని నారాయణరావు గారికి తెలియపరిచిన తర్వాత కాలంలో రావుగారి ఆధ్వర్యంలో దత్తహోమమును నిర్వహించే అర్హతను ఆయనకు అయాచితముగా వరముగా తాత అనుగ్రహించిరి. పురుష సూక్తం. ఆర్ఎస్ఎస్లో ఉన్నత పదవిలోనున్న ఒక మహాపండితుడు తాతగారిని దర్శించుకున్నప్పుడు తాతలోని దైవత్వాన్ని సులువుగానే గ్రహించిన ఆయన, అసలు మీరెవరు తాత అని ఎంతో ఆర్తితో ఆతృతతో మనసులో విన్నవించుకున్నగానే భాషతో పని లేని తాత వెంటనే పైకి నేను మొగోడినిరా అని పలికారు. చుట్టూ ఉన్న భక్తి జనానికి తాతగారు హాస్యం చేస్తున్నట్లు అనిపించింది. కానీ ఈ సంస్కృత పండితునికి మాత్రం వెంటనే మనసులో సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రవాత్ అను పురుష సూక్త మంత్రం మదిలో వెలుగులా స్ఫురించి ఈ సృష్టికి మూలపురుషుడైన పురుషుడి నేనే అని తాతగారు సెలవిచ్చినట్లు అర్థమై ఆనంద బాష్పాలతో తాత పాదాలను అభిషేకించాడు. వేద మంత్రాలతో భావర్గతమైనది, మంత్రశక్తిలో అతి ప్రధానమైనది, భగవంతుని మహత్యాన్ని కీర్తించేది పురుష సూక్తం. వేదాలలో ప్రధాన భాగాలైన సంహిత, బ్రాహ్మణ్యము, అరణ్యకము యొక్క అంశాలు దీనిలో ఉండటచే పురుష సూక్తం ఒక పరిపూర్ణ శాస్త్రంలా అలరారుతోంది. ఎంతోమంది ఎన్నో సందర్భాల్లో తాతను నీవు భగవంతుడివేనా దత్తాత్రేయుడివేనా అడిగినప్పుడు ఏమాత్రం పెదవి కదపని తాత ఈయన మనస్ఫూర్తిగా అడగడంతో ఆయన స్థాయి భావానికి తగిన సమాధానం ఇలా తెలియజేయడానికి కారణం ఆయన తాతను యథాలాపముగానో లేక సహజ కుతూహలంతోనో అడగడం లేదు. తాత దర్శనంతోనే ఆయనకు తాతగారు సాక్షాత్ భగవంతుడనే విషయం స్పష్టమైంది కాబట్టి మౌనంగా మనసులోనే ఈ విషయాన్ని తాతగారు నిర్ధించ నిర్ధారించాలని అనుకున్నారు కాబట్టి తాతగారు కూడా అదే స్పష్టముగా ఆయనకు సమాధానపరిచి తృప్తిపరిచారు. ప్రభువు అని తాతగారు తెలియజేసేది ఇటువంటి విషయములకే. పెద్దల బండి పెద్ద బండి. తాతతో సన్నిహితమైన మెలిగే తాత సేవ చేసుకుంటున్న వారిలో కుమ్మరి లక్ష్మి యొక్క స్థానం విశిష్టమైనది. అనేక సంవత్సరములుగా తాతగారిని సేవించి ధరించుకున్న ఈయన తనకున్న ఎడ్ల బండిపై తాతగారిని సరదాగా తిప్పేవారు. అలా అనేకసార్లు తాత సేవ చేసుకున్న ఈయనతో ఒకసారి తాతగారు పెద్ద బండి వస్తుంది లేరా అన్నారు. నిరుపేద అయిన అసాధ్యమైన ఆ పనిని ఎలా చేయగలనని తాతను ప్రశ్నించగా తాత అదే జరుగుతుందని అభయమిచ్చిరి. ఆ తర్వాత కొంతకాలమునికే ఊహించిన విధంగా వీరికే తెలియని ధనము పెద్ద మొత్తంలో బ్యాంకు ద్వారా రావడంతో ఆ డబ్బుతో తాత సూచించిన విధముగానే లారీ కొనేతను తాత పేరు మీద రామదాసు లారీ సర్వీసు నెలకొల్పి అంచెలంచెలుగా పైకెదుగుతూ ఐదు లారీలు కొనగల స్థితికి చేరుకున్నాడు. ఆ విధముగా ఇతనిని అనుగ్రహించిన తాతగారిని ఇతను ఎప్పటికీ మనస్ఫూర్తిగా కొలుచుకుంటూనే ఉండేవాడు. అయితే ఒక్కసారి మాత్రము తాతగారు అనుమతి కోరకుండగానే ఒక లారీ కొనడం జరిగింది. ఆ మరునాడు ఆ లారీకి యాక్సిడెంట్ అయి జరగగా అప్పుడు వారికి తమ తప్పు తెలిసి వచ్చి తాతగారిని ప్రార్థించి ఇక ఎప్పుడు ఏ పొరపాటు చేయక తాతకు నిజభక్తులై నిలిచిరి. అందుకనే తాతగారు తాను సమాధి అయ్యే ముందు రోజు కూడా స్వయంగా లక్ష్మయ్య వద్దకు వెళ్ళి అతనిపై తనకు గల ప్రత్యేక ప్రేమను తెలియజేసిరి. ఎప్పుడు ఎక్కడ భజనకు వెళ్ళాలన్నా ముందుగా తాత ఆశీర్వాదం పొందే పద్మనాభం బృందం అఖండ సాయి సప్తాహ సమితి హైదరాబాదు వారి ఆధ్వర్యంలో కురుపురములో జరుగు భజనకు ఆహ్వానింపబడిన వీరు తమ ఆనవాయితీ ప్రకారము తాత వద్దకు వెళ్ళగా తాతగారు ఇంటి యందు లేకపోవుటచే తాతను వెతుకుతూ బయలుదేరగా ఊరు పొలిమేర వద్ద కనిపించిన తాత వీరు తమ భజన గురించి చెప్పడంతో వెంటనే గోల్ తిరగండి అని ఒకసారి, నిల్ అని ఒకసారి అనడము జరిగినది. ఈ మాటలకు అర్థం తెలియనప్పటికీ వీరికి తాతగారు తమకు ఏదో సంకేతం ఇచ్చి ఉన్నారని మాత్రం అర్థమై బయలుదేరి ఎంతో దగ్గర దారిలో వెళ్ళవలసిన కురుపురమునకు దారి తెలియకపోవటచే చాలా చుట్టూ తిరిగి కష్టపడి ఏదో ఒక విధంగా కురుపురం చేరి అప్పుడు వారికి తాతగారు గోల్ చుట్టూ తిరగండి అన్న మాటలకు అర్థం తెలిసింది. ఇక తాతగారు నిల్ ఫలితము శూన్యమని ఎందుకన్నారో అని కురుపురంలో జరిగే ప్రతి చర్యను మొదటి నుండి చాలా జాగ్రత్తగా గమనించుండ్రి. కానీ ఎటువంటి ఇబ్బందులు లేక సాయినామం అత్యంత వైభవంగా ప్రారంభమై నిర్విఘ్నంగా జరుగుతున్నది. అయితే మరునాడు ఉదయం భజనలో పాల్గొన్న నిమిత్తం హైదరాబాదు నుండి వచ్చిన ఒక ఇంజనీరు చదివే విద్యార్థి స్నానాల నిమిత్తం కృష్ణానదిలో దిగినప్పుడు ప్రమాదవశాత్తు కొట్టుకుపోవడంతో సమితి నిర్వాహకులు పెద్ద సమస్యను ఎదుర్కోవలసి వచ్చింది. అప్పుడు కల్లూరు భజన బృందమునకు తాతగారు నిల్ అన్న మాట అర్థం తెలిసి జరుగబో ప్రమాదమును దాని ఫలితమును ముందుగానే తాతగారు సూచించారని అర్థమై తాతగారి పట్ల మరింత భక్తిభావం కలిగి ఉండరి. కుటుంబ సమస్యలు ఎక్కువ కావడంతో వాటిని భరించలేక ఒకసారి పద్మనాభం ఇల్లు వదిలి శ్రీశైలం వెళ్ళిపోయినారు. అప్పుడు ముగ్గురు పిల్లలు తల్లి అయిన అతని భార్య ఏడుస్తూ తాత వద్దకు వెళ్ళి అతను తిరిగి రాకపోయినట్లే తాను ముగ్గురు పిల్లలు గతిలేని వారమవుతామని, కాబట్టి దయచేసి తాత అతని మనసు మార్చి ఇంటికి తిరిగి వచ్చినట్టు చేయాలని ప్రార్థించగా తాతగారు బస్సుకు వస్తాడులే అని అనడము, అక్కడ శ్రీశైలంలో అతని మనసు మారి కుటుంబం పట్ల బాధ్యత తెలుసుకుని వెనుకకు తిరిగి రావడము ఒకేసారి జరిగే. తాత వాక్కు కాకుకు ఉన్న పట్టు ఇదే. ఎక్కడో దూరములో ఉన్న కల్లూరులో తాత పలికిన వెంటనే ఇక్కడ అక్కడ బస్సు ఎక్కడమే కాక తాతగారు అతనిలో మానసిక మార్పును కలగజేశారు. కాబట్టి తరువాత కాలంలో ఇక ఎప్పుడూ అతను అలా పిరికిగా ప్రవర్తించలేదు. తాతగారు సిస్టమ్ అన్న పదం నిత్యము వాడుతుండడం ఇటువంటి క్రమశిక్షణ ప్రతి మనసులో కలిగించేందుకే. ఆ తర్వాత అతను తాత దయతో నిలదొక్కుని తన కులవృత్తిని నమ్ముకుని నిదానము మీద ఒక మంచి సెలూన్ను భారీ ఎత్తులో ప్రారంభించి ఆ దుకాణ ప్రారంభోత్సవానికి తాతగారు రావాల్సిందిగా ఎంతగానో ప్రార్థించి ప్రయత్నించాడు. అయితే ఆ రోజు తాతగారు రానప్పటికీ మూడవ నాడు తాత అతని దుకాణమును పావనము చేయడం వలన అతడు ఆర్థికంగా నిలదొక్కుని సుఖంగా జీవిస్తున్నాడు. సంచి పట్ర పల్లేస్తా.
పొద్దుటూరు అటవీ శాఖలో ఉన్నత పదవిలో ఉన్న అశోక్ కుమార్ ఉద్యోగంలో అనుకోని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వచ్చి అప్పుల పాలైనప్పటికీ ఇంటిని, భార్యను, పిల్లలను వదిలి తన తమ్ముడైన సతీష్ సలహాపై రామిరెడ్డి తాతను ఆశ్రయించి తలదాచుకున్నారు. తాత సన్నిధిలో ఉండడం వలన తాతగారి భగవత్ తత్వమును, వారి శక్తి సామర్థ్యములను చూసి తన లౌకిక సమస్యలే కాక ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు ఎంతగానో తాపత్రయపడి ప్రయత్నించేవారు. చాలా కాలంగా తాతను సేవించిన వారు తర్వాత ఒకరోజు ఈయన తన కష్టాల గురించి ఆలోచిస్తుండగా తాతగారు తాగుతున్న కాఫీని విసిరి వీరి ముఖాన్ని కొట్టారు. ఎప్పుడు కనిపించినా తిడుతూ ఉండే తాత కాఫీ పోసి తర్వాత ఆయన కష్టాలను ఉద్దేశించి పోతాయిపో అన్నారు. ఆ రోజు నుండి పరిస్థితుల్లో మార్పు ఏర్పడి నెమ్మది నెమ్మదిగా పరిస్థితులు అదుపులోకి రావడం ప్రారంభమైంది. ఆ విధముగా మూడు నాలుగు నెలలు సంపూర్ణ సేవ చేసుకున్న తర్వాత ఒకరోజు వీరిని దగ్గరకు పిలిచి సంచి పట్టరా పల్లేస్తా అన్నారు. అప్పుడు వీరి పం సంచిని జోలిగా పట్టుకోగా తాతగారు అందులో అరటిపళ్ళు వేసిరి. సాక్షాత్తు భగవంతుడు వేసిన ఆ భిక్ష వలన ఆ పూజాఫలం దక్కి త్వరలోనే పోయిన ఉద్యోగము తిరిగి లభించినది. తాతగారి ఆశీస్సులు అనుమతి తీసుకుని షిరిడి గానగాపూర్ యాత్రలు చేసి అక్కడ అంతకుముందు తాతగారు ఇచ్చిన పంచను దీక్షా వస్త్రముగా కట్టుకుని పారాయణ పూర్తి చేసుకుని ఆనందంగా ఉద్యోగంలో చేరి. అంతకుముందే ఒకానొక సందర్భంలో తాతగారు నాయనను నమ్ముకోపో అని ఇచ్చిన సందేశంతో తాతను పూర్తిగా నమ్ముకోవడం వలన పరిస్థితులు కుదురుపడ కుదురుపడసాగాయి. అటువంటి సమయంలో తాతగారి అన్నగారిని మరణించారని, వారి అంత్యక్రియలకు ఎవరి వద్ద ఒక రూపాయి కూడా లేదని మొదలెట్టి వచ్చి చెప్పగానే తన వద్దనున్న వెయ్యి రూపాయల జోబులో పెట్టుకుని హుటాహుటిన బయలుదేరి ఏమీ చేయలేని తెలిసి తెలియని స్థితిలో అందరూ కూర్చుని ఉండగా దూరం నుండి వీరిని చూసి తాత మా షావుకారు వస్తున్నాడన్నారు. అప్పటికింకా అప్పుల పాలై ఉన్నప్పటికీ సమయానికి డబ్బు ఉండడం వలన తాతగారి అన్నగారి అంత్యక్రియలను యథావిధిగా జరిపించగలిగిరి. అయితే అంతకు ముందే అప్పుల పాలవడం చేత చేసిన అప్పుల బాధలు ఇంకా అలాగనే ఉండి అటువంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరం దుర్గాష్టమి నాడు అప్పు ఇచ్చిన ఒక స్త్రీ ఇంటి ముందుకు వచ్చి నానా దుర్భాషలాడిచే అశోక్ గారు ఆమెను ఒక చెంపదెబ్బ కొట్టి అవమానించి పంపివేసిరి. ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో హైదరాబాద్ వెళ్ళవలసి వచ్చిన. చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలే అన్నట్లు హైదరాబాద్లో స్నేహితులతో కలిసి వస్తున్న ఆయన ప్రమాదంలో గురై ఏ చేతితో అయితే ఆనాడు స్త్రీని కొట్టారో ఆ చెయ్యి విరిగి ఆపరేషన్ చేయవలసి వచ్చి ఆసుపత్రి పాలైనారు. వీరు ఆసుపత్రి నుండి విడుదల కావడము, తాతగారు సమాధి చెందిన వార్త తెలియడంతో విపరీతమైన వేదనను గురై చేతికి కట్టుతోనే బాధను పళ్ళు బిగువున దిగమింగి కల్లూరుకు చేరి తనను అన్ని విధాలా రక్షించి కాపాడిన సంఘంలో తనను ఒక స్థానంలో నిలబెట్టిన తాత సమాధి చెంది చెందిన దుఃఖమును ఒక పక్క, భరింపరాని చేతి నొప్పి మరొక పక్క ఉక్కిరి బిక్కిరి చేయగా మెల్లగా కల్లూరు చేరి నడుస్తుండగా ఊరు వాకిలి వద్ద నొప్పి పోతుందిలా అన్న మాటలు మంద్రస్థాయిలో వినిపించగా ఉలిక్కిపడి చూసేసరికి అక్కడ ఊరి వాకిలి గట్టు మీద తంబురా వాయిస్తున్న గొలగమూడి వెంకటేశ్వర ప్రత్యక్ష దర్శనమిచ్చినారు. ఆ స్వామి కూడా గుప్తరూపమున తాతగారి అంత్యక్రియలకు అంతిమయాత్రకు విచ్చేశారని అర్థం చేసుకున్న అశోక్ గారు స్వామికి నమస్కరించుకుని ముందుకు సాగిరి. కొంత దూరం వెళ్ళిన తర్వాత తర్వాత తాతగారు అంతిమయాత్ర ఊరేగింపు ఆ దిక్కుగా రావడం ప్రారంభించింది. అంతమంది భక్తుల మధ్య చేతికి కట్టుతో తాతను కడసారి దర్శించుకోలేని తన నిస్సహాయతను అశోక్ గారు దుఃఖిస్తున్న తరుణంలో తాతగారి వద్ద నుండి ఒక నాణెము పూలహారం వచ్చి వీరి ఇంకొక చేతిలోనున్న బుట్టలో పడ్డాయి. తాతగారు తనపై కురిపించిన ప్రేమకు మైమరచి వెనుకకు మరలి వచ్చిరి. ఆనాడు తాతగారు మా షావుకారు వస్తున్నాడని పలికిన దీవెన నేటికి ఫలించి వారు ఉద్యోగంలో అత్యున్నత స్థితిని ఎదగడమే కాక ఆర్థికంగా ఉచ్చస్థితికి చేరుకున్నారు.
చెప్పులుండయా. ఢిల్లీ యందు నామసప్తాహం ప్రారంభమగుటకు ముందుగానే శ్రీ శంకరయ్య గారికి, నారాయణ రెడ్డి గారికి, ఢిల్లీలో న్యాయశాఖ మంత్రిగానున్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి నామసప్తాహం గురించి, తాతగారి ఢిల్లీ రాక గురించి తెలియజేయ బాగుండనని ఆలోచన వచ్చింది. ఎందుకంటే భాస్కర్ రెడ్డి గారు కూడా కర్నూలుకు చెందిన వారే కావడం వలన వారి ప్రాంతంలో గొప్ప అవధూత కలరని విషయమును వారికి తెలియజేసినట్లవుతుందని భావించి విజయభాస్కర్ రెడ్డి గారికి దగ్గరైన వారి సత్యనారాయణ రెడ్డి గారితో ఈ సంగతినంతా వివరించగా వారు విజయభాస్కర్ రెడ్డి గారింటికి వెళ్లి తాతగారికి మహత్యమును, వారి ఢిల్లీ రాక గురించి తెలుపగా అప్పటి వరకు విజయభాస్కర్ రెడ్డి గారికి తాతగారి అవతార ప్రాముఖ్యత కానీ వారి చరిత్ర కానీ తెలియకపోయినప్పటికీ తమ ప్రాంతమునందు ఎంతటి మహానుభావుడు ఉన్నాడని తెలుసుకునే సంతోషంతో తాతగారిని ఎట్లయినను తమ ఇంటికి తీసుకురావాల్సిందిగా కోరుకొనగా సెప్టెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై రెండవ తేదీన ఉదయం తాతగారు మంగళ స్నానములు పూర్తి చేసుకున్న వెంటనే ఎవరూ ఏమీ చెప్పకమునిపే తనకు తానుగా బయటకు వచ్చి కారులో కూర్చుని పోనీయమని తెలిపిరి. అప్పుడు అందరూ తాతగారు విజయభాస్కర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళుటకు అనుమతి ఇచ్చారని అర్థం చేసుకున్న వారై వారింటికి వెళ్ళారు. అక్కడ విజయభాస్కర్ రెడ్డి గారు తాతగారి రాకపై ఆతృతతో ఎదురు చూచుండ్రి. తాతగారిని స్వయంగా లోపలికి ఆహ్వానించి ఆసనంపై కూర్చుండబెట్టి పాదపూజ చేసుకుని పూలహారములు సమర్పించి పలహారములు స్వయంగా తినిపించగా తాతగారు కూడా ఎంతో ప్రసన్నులై రెడ్డి గారి సేవలన్నింటినీ స్వీకరించి వారి వైపు సాభిప్రాయంగా చూస్తూ చెప్పులుండయా అని అడిగారు. తాతగారు ఎందుకలా అడిగారో ఎవరికి అర్థం కాకపోవడంతో ఎవరూ సమాధానం తెలుపలేదు. తాతగారు కూడా మనకి ఏ విషయమూ ప్రకటించలేదు. కానీ భాస్కర్ రెడ్డి గారిపై తదేకంగా తమ అమృత దిక్కులను సారించడం ద్వారా ఆయన తమ అఖండ ఆశీర్వాదం నొసగి మరలి వచ్చారు. ఇది జరిగిన మరుసటి నెలలోనే అనుకోని విధంగా శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడినారు. అప్పుడు కానీ ఎవరికీ తాతగారు చెప్పులుండయా అని జరుగుటకు ప్రయాణమునకు సంకేతమని, ఆ విధంగా తాత తమ ఆశీర్వాదంతో ఆయనను ముఖ్యమంత్రిని చేసినారని అర్థమైనది. మనము లౌకికంగా మన ప్రాంతమున మన భాష అని హద్దులు పెట్టుకుంటాము. కానీ నిజమైన అవధూత అన్నిటికీ అతీతుడే. భక్తుల స్థాయి భావాన్ని బట్టే భగవంతుని అనుగ్రహం ఉంటుంది. కాబట్టి తాతగారు ఎవరో తెలియకపోయినా మంత్రి హోదాలో ఉన్న విజయభాస్కర్ రెడ్డి గారు ఆర్భాటాలకు అతీతంగా నిర్మలమైన మనసుతో తాతగారిని సేవించుకున్నందుకు తాతగారు కూడా ఆయనకు ముఖ్యమంత్రిగా పదోన్నతి కలిగించి ఆశీర్వదించినారు. ఆ తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారి కుటుంబం తాతగారి పట్ల భక్తి ప్రపత్తులు కలిగి ఉండేది. అప్పుడప్పుడు వారు తాతగారిని దర్శించుకుంటూనే ఉండేవారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో భాస్కర్ రెడ్డి గారి కుమారుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల్లో నిలబడి గట్టి పోటీని ఎదుర్కొన్నప్పుడు తన తన విజయం పట్ల ఆందోళనగా ఉన్న సమయంలో వారికి ఆప్తుడైన మల్లారెడ్డి గారి తమ్ముడైన శేషగిరెడ్డి గారు సూర్యప్రకాష్ రెడ్డి గారితో ఒక్కసారి తాతగారి సమాధిని దర్శించిన తర్వాతనే నామినేషన్ వేయమని తెలుపగా సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా తాతగారి మహత్యములు తెలిసిన వారు ఉన్నవారు కావడంతో ఎంతో నమ్మకంతో తాతగారి సమాధిని దర్శించి మనస్ఫూర్తిగా తనను గెలిపించమని తాతను వేడుకుని ఆ తర్వాత నామినేషన్ వేయగా ఎంతో గట్టి పోటీ ఉన్నప్పటికీ వీరు విజయం సాధించి ఆ తర్వాత మరలా తాతగారిని దర్శించి తమ కృతజ్ఞతలను తాతగారికి తెలుపుకున్నది. ఆలయమేళ. నారాయణ రెడ్డి గారు తాతగారిని కల్లూరు నుండి ఆర్టీసీ బస్సులో హైదరాబాద్కు తీసుకుని వచ్చినప్పుడు తాతగారిని శ్రీనివాసులు గారింటికి తీసుకువెళ్ళనని ఆలోచన కలిగి శ్రీనివాసులు గారికి కబురు చేయగా వారు వెంటనే వచ్చి తాతగారిని తమ ఇంటికి రావాల్సిందిగా వేడుకోగా తాతగారు అందుకు సమ్మతించి వీరింటికి బయలుదేరారు. శ్రీనివాసుల భార్య జానకి గారికి దైవభక్తి మెండు. తాతగారిని చూడక మునుపు ఆమె తనలోని ఆలోచనలు తగినట్లుగా తాతపై పాటలల్లి తాత వచ్చినప్పుడు ఆ పాటలు పాడసాగింది. పాట పూర్తయిన పిదప తాతగారు సాయి ఆరతులు పాడి ఆ తర్వాత ఆలయమేళ అర్చనలేలా ఆరాధనలేలా అన్న పాటను పాడిరి. తాత ఆ పాట పాడుటలోని అంతరార్థం ఆమెకు ఈ విధంగా గోచరమైనది. వారు వాళ్ళ ఇల్లు ఇంటి పాగమను కట్టుకునేటప్పుడు ఆ ఇల్లు పూర్తయితే ఐదు గురువారములు సాయిబాబా గుడిలో నైవేద్యం పట్టి పెడతానని ఈవిడ మొక్కుకొని సాయిబాబా మందిరానికి వెళ్ళేసరికి విపరీతమైన జనము, హారతి సమయం కావడం వలన రద్దీ ఎక్కువ ఈవిడకు ఊపిరి సలపనంత పని అయింది. గురువారం నాడు ఎందుకు గుడికి వచ్చానా అన్నంత బాధ ఆమెకు కలిగింది. ఈ భావనను దృష్టిలో ఉంచుకునే తాతగారు ఆలయమేళ అర్చనలేలను పాడుతున్నారని ఆమెకు అర్థమైంది. తాతగారు ఇంటికి వచ్చినప్పుడు ఇంటిలోని పైభాగం పూర్తయి చాలా కాలమైనప్పటికీ ఆఫీసులోనూ రాకపోవడం చేత వడ్డీకి డబ్బు అప్పు తీసుకుని వచ్చి ఇంటి పనులు పూర్తి చేయవలసి వచ్చింది. అప్పుల బాధతో కుటుంబం సమస్యలలో ఉన్నది. అప్పుడు తాతగారిని తాతగారిని ఈ విషయం లోను విషయం ప్రార్థించగా అయిపోతుంది అయిపోతుంది పో అని ఆశీర్వదించారు. ఆ విధముగానే తాతగారు వీరింటికి పావనమనొచ్చి హామీ ఇచ్చిన కొంతకాలమునకే లోను వచ్చి అప్పులన్నీ తీరిపోయి హాయిగా ఉండిరి. అప్పటికే తాత మహత్యం తెలిసినప్పటికీ తమకు కలిగిన అనుభూతి వలన వారు తాతగారిపై ఎనలేని భక్తి ప్రేమలను పెంచుకున్నారు. ఆ తర్వాత జానకిరావు గారు తాత తనకు ఇచ్చిన ఆలయమేళ అర్చనలేలా అన్న సందేశమును గ్రహించిన వారి ఇక ఏ ఆలయములకు వెళ్ళవలసిన పని లేదని తెలుసుకుని తమ చుట్టుపక్కల ఇంటి ఆడువారందరినీ కలుపుకుని వారందరూ కలిసికట్టుగా నామజపము, భజనలు, సంకీర్తనలు చేయడం ప్రారంభించినారు. ఆ తర్వాత వారి ఆలోచనలు మరింత పురోగతి ఉంది. ఆ భజనల ద్వారా స్ఫూర్తితో మరొక సాయిబాబా మందిరం నిర్మించదలిచి దానికి కావలసిన వనరులన్నీ సమకూర్చుకొని మందిరమును పూర్తిగా చేసి ఈ మందిరంలో ప్రతి సంవత్సరం తాతగారి పుట్టినరోజున కృష్ణాష్టమి, తాతగారి ఆరాధనోత్సవమైన సంక్రాంతి పదిహేనవ తారీఖున అత్యంత వైభవంగా నిర్వహించుచున్నారు. మనం ఇందు ముందుగా చెప్పినట్లు తాతగారికి ముఖతా వెలువడిన ప్రతి వాక్కు వేదమంత్రమే. మనం వారిని వారేదో యథాలాపంగా పలికారని అనుకుంటాం, కానీ ఆ వాక్కు కార్యరూపం దాల్చినప్పుడు కానీ ఆ వాక్కుకున్న ప్రభావం మనకు అనుభవంలోకి రాదు. కాబట్టి అవధూతల వాక్కుని అక్షరాలా పాటించి ఆ అనుభూతిని పొందడంలోని ఆనందం వర్ణాతీతం. త్వమేవ సర్వం మమదేవ దేవ. ఏడవ అధ్యాయం సంపూర్ణం.